విముక్తి కలిగించాలని కోరుతున్నాను సార్. ఎందుకన్నట్లయితే పంచాయతీ కార్యదర్శి ఆధ్వర్యంలో కేవలం జీతం తీసుకుని, ఇందాక మనం చెప్పినట్లు సర్వీస్ ఒక డిపార్ట్మెంటు, పర్యవేక్షణ ఒక డిపార్ట్మెంటు, ఇలా వివిధ డిపార్ట్మెంట్లో వర్క్ చేయడం చేత వీళ్ళని సమన్వయం చేసేటటువంటి బాధ్యత డిడిఓగా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మా సోదరులందరినీ కూడా వాళ్ళ వాళ్ళ మాతృశాఖలకు పంపించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను సార్. ఇది మేము అందరం కూడా ఆహ్వానిస్తున్నాం సార్ పంచాయతీ కార్యదర్శుల సంఘం తరఫున. నెక్స్ట్ అదే విధంగా ఒక చిన్న రిక్వెస్ట్ సార్, ఇక్కడ గ్రామ సచివాలయ వ్యవస్థ హేతుబద్ధీకరణలో భాగంగా మిగిలినటువంటి సిబ్బందిని ఉద్యోగుల అభిరుచి మేరకు స్థానిక ప్రభుత్వమైనటువంటి గ్రామ పంచాయతీ యొక్క అడ్మినిస్ట్రేషన్లో భాగస్వామ్యం చేస్తే మరింత ప్రభావవంతంగా స్థానిక ప్రభుత్వము మంచి సేవలు అందించే అవకాశం ఉంటుంది. తద్వారా మన ముఖ్యమంత్రి గారి ఆశయమైనటువంటి Andhra Pradesh vision two forty seven అనేటటువంటి దాన్ని విజయవంతంగా గ్రామ స్థాయిలో సాధించడానికి అవకాశం ఉంటుంది సార్. ఇది మా సోదరుల యొక్క అభిరుచి మేరకు వాళ్ళ ఆప్షన్ ఏదైనా మిగిలిన వాళ్ళు ఉన్నట్లయితే ఆ గ్రామ పంచాయతీ కేటాయించాలని కోరుతున్నాం సార్. ఇక చివరిగా గ్రామ పంచాయతీకి సంబంధించిన పంచాయతీ కార్యదర్శుల గ్రేడ్ల గురించి పంచాయతీరాజ్ శాఖతో కూడా ఈ విషయం మాట్లాడుతున్నాం సార్. అది కూడా ఉన్నటువంటి ఆరు గ్రేడ్లను తగ్గించాలని మా విన్నపం సార్. తదుపరిగా ప్రమోషన్ కి ఆరు గ్రేడ్లను దాటాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం సార్. ఇక చివరిగా ఒకే ఒక మాట సార్, గ్రామ సచివాలయ ఉద్యోగులకి ఇతర శాఖల్లో వెళ్ళే అవకాశం కల్పిస్తే పంచాయతీ కార్యదర్శులకు కూడా ఒక ఆప్షన్ ఇస్తే ఏదైనా వేరే శాఖలకు వెళ్ళాలనేటటువంటి వారికి ఆ యొక్క అభిరుచి మేరకు వాళ్ళు వెళ్ళే అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాం సార్. ఈ అవకాశం కల్పించినటువంటి మంత్రి గారికి, డైరెక్టర్ గారికి, అదేవిధంగా అధికారులందరికీ కూడా మా ఆంధ్రప్రదేశ్ పంచాయతీ కార్యదర్శుల సంక్షేమ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
సార్, చిన్న సబ్మిషన్ సార్.